లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. అరణ్యాలను వదిలి జనావాసాల్లోకి వస్తున్నాయి మూగ జంతువులు. సో మనం రీసెంట్ గా కరీంనగర్ లో కూడా చూడడం జరిగింది. రేకుర్తి పరిసర ప్రాంతాల్లో ఒక ఎలుగుబంటి ఆ, సంచారం చేసినట్టు కూడా మనకు విజువల్స్ అన్ని కూడా రావడం జరిగింది. ఇప్పుడు అదే క్రమంలో కరీంనగర్ వావిలాలపల్లిలోని ఒక సోలార్ కంపెనీకి నక్క రావడం జరిగింది. సో నక్కను చూసిన ఆ కంపెనీ యాజమాన్యం మొత్తం ఒక్కసారిగా అవాక్కైంది. ఏదో వింత జంతువు మా కంపెనీలోకి వచ్చిందంటూ కూడా వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఉలిక్కి పడ్డారు. సో అందరూ తేరుకొని గమనించేసరికి అది నక్క. సో వాళ్ళు వెంటనే తేరుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఆ, దానికి సంబంధించిన సమాచారం ఇవ్వడం జరిగింది. బట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడికి చేరుకోగానే ఆ నక్క అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవడం జరిగింది. సో అసలు ఈ మూగ జంతువులు అరణ్యాలను వదిలి జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయి? మనం కూడా ఏదైనా జాబ్స్ కోసమో ఇక్కడ బ్రతుకు తెరువు లేకపోవడమో ఇలాంటి కారణాల వల్ల వేరే ఊర్లకి వెళ్తూ ఉంటాము. అక్కడ ఉపాధి కోసం వేరే వేరే ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు మూగ జంతువులు కూడా జనావాసం బాట పట్టాయంటే అవుననే సమాధానమే వినిపిస్తా ఉంది. ఇంతకు ముందు ఉండేలాగా అరణ్యాలను ఎక్కడికక్కడ నరుకుతా ఉన్నారు, చెట్లన్నింటిని కూడా తొలగిస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ ఫ్లాట్స్ వేస్తా ఉన్నారు. సో వాటికి ఉండడానికి ప్లేస్ సరిగ్గా ఉండడం లేదు, ఆ వృక్షాల నుంచి ఎట్లాంటి ఫలాలు కూడా వాటికి అందడం లేదు. సో తిండి దొరక్క వాటికి ఇలా జనావాసాల్లోకి వస్తున్నాయంటూ కూడా చాలా మంది జంతు ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రభుత్వం ఇప్పటికైనా ఎక్కడైనా చెట్లను నరికివేత కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా కానీ వాటిని అడ్డుకొని ఆ, కొంత అరణ్యాలలో ఏదైనా మొక్కలు నాటించడం కానీ ఇంకేదైనా విత్తనాలు సీడ్స్ అక్కడ ఆ, చల్లించడం కానీ ఇట్లాంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తా ఉంటే ఆ అరణ్యాలలో ఉండే జంతువులన్నిటికీ కూడా ఒక మంచి ఫీడ్ ఉంటుంది, వాటికి ఫుడ్ దొరుకుతుంది, అవి ఇలాంటి జనావాసాల బాట పట్టకుండా ఉంటాయనేది చాలా మంది ప్రజలు దీని మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, కరీంనగర్ నుండి.
రెడీ అన్న.
మాది కరీంనగర్ నడిబొడ్డులో గల వావిలాలపల్లిలోని Ekaveni India Private Limited Shakti solar company. మా ఆఫీస్లో నిన్న అందాజ మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఒక నక్క కనబడింది మాకు. ఇటు వచ్చే క్రమంలో చూసినాం, ఇంత సిటీలో నక్కనా కాదా అది పిల్ల అని కొంతసేపు పట్టించుకోలే. కానీ అది అటు ఇటు కలి కదిలే క్రమంలో దాని తోక చూసి చాలా ఆశ్చర్యానికి గురైనాం. ఎందుకంటే ఇంత జనవాస ప్రాంతంలోకి నక్క రావడం ఇది చాలా అరుదు. ఇటువంటిది మేము మా నక్క రావడం కూడా అదృష్టంగానే భావిస్తున్నాం. మేము ఇటు విషయాన్ని సంబంధిత ఫారెస్ట్ అధికారులకు తెలియజే తెలియజేయడం జరిగినది. వారు ఈరోజు వచ్చి దాన్ని క్యాచ్ చేస్తా అని చెప్పారు.
అంటే ఎప్పుడు వచ్చిందన్న అది?
నిన్న ఈవినింగ్ చూసినాం మేము, అది రా ఎప్పుడు వచ్చింది అనేది మాకు కూడా తెలియదు. ఈవినింగ్ చూసినాక ఫస్ట్ అది పిల్ల అని నక్క అనేది కన్ఫర్మ్ కాలేదు మాకు. తర్వాత అది అటు ఇటు కదిలే క్రమంలో దాని తోక చూసి దాన్ని గుర్తించడం జరిగింది. తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నాం, అదే వెళ్ళిపోతుంది అనుకున్నాం. నైట్ కూడా సరేలే మానవ దృక్పథంతో కొన్ని దానికి క్యారెట్లు వేసినాం, వాటర్ పెట్టినాం, నైట్ వరకు వెళ్ళిపోతుంది వచ్చని చూసినాం. ఇప్పటికి కూడా వెళ్ళకపోయేసరికి ఇప్పుడే ఫారెస్ట్ అధికారులకు మేము సమాచారం అందించడం జరిగింది. వారు కూడా త్వరలో వచ్చి దాన్ని పట్టుకుంటామని చెప్పడం జరిగింది.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇన్- ఇంత సిటీలో?
చాలా ఆశ్చర్యం, ఇంత సిటీలో ఇంత జనావాసాల మధ్య నక్క రావడం అనేది చాలా అరుదు, చాలా ఆశ్చర్యం. అలాగే ఈ మనకున్న నమ్మకాల ప్రకారం నక్క తోక దొక్కుతూనే అదృష్టంగా భావించే రోజుల్లో అదే నక్క మా ఆఫీస్లోకి రావడం చాలా అదృష్టం. మా వ్యాపారం కూడా దినదిన అభివృద్ధి చెందుతుందని చాలా నమ్మకం కలిగింది.
మీ పేరేనా?
మారం జలేందర్ రెడ్డి నా పేరు.
సరే.